సిగ్గు కూటమి ప్రభుత్వం, సిగ్గు సిగ్గు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్న కూటమి ప్రభుత్వం, సిగ్గు సిగ్గు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్న కూటమి ప్రభుత్వం. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్. రద్దు చేయాలి పీపీపీ విధానాన్ని వెంటనే.
కాకాని కోవూరుకి వెళ్ళిపోయాడు. యాడున్నాడు చూడాలి.
Okay sir.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి అనేక ప్రజా వ్యతిరేక కార్యక్రమాలకు సంబంధించి కానీ వాటన్నిటికి సంబంధించి ఈరోజు ప్రజల్లో ఉన్నటువంటి ఆవేదన నుంచి పుట్టిందే ఈరోజు ఈ ప్రజా ఉద్యమం. ఇందులో భాగంగా ప్రధానంగా 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అనుమతులు తీసుకొని వచ్చి వాటన్నింటినీ కూడా ప్రారంభించే క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు 3 ఫేసెస్లో మొదటి ఫేజ్ని కంప్లీట్ చేసి ప్రజలకు అందించడం కూడా జరిగింది. మిగతా 2 ఫేసెస్లో కంప్లీట్ చేయాల్సిన వాటిని సుమారుగా 10 కాలేజీలని ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము వీటిల్ని రన్ చేసే పరిస్థితి లేదు. మేము వీటన్నిటిని కూడా వాళ్ళకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులకి హ్యాండ్ ఓవర్ చేయడానికి టెండర్ ప్రక్రియను కూడా ప్రారంభించడం జరిగింది. దీని మీద చేస్తున్నటువంటి పోరాటంలో కోటి మంది దగ్గర సంతకాలు పెట్టించుకోవాలన్న ఆలోచనతో ఈరోజు ఒక ఉద్యమాన్ని కూడా మేము తీసుకురావడం జరిగింది. ఆ ఉద్యమంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సంతకం పెడతా ఉన్నారు. మీరు ఒక గుడ్ కాజ్ కోసం ఫైట్ చేస్తూ ఉన్నారు, మీ వెంట మేము ఉంటాం, ఇది మా పిల్లల భవిష్యత్తుకు సంబంధించింది. అలానే మా ఇంట్లో ఏదైనా ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా ఒక గవర్నమెంట్ వైద్య వ్యవస్థ అన్నది అందరికి అందుబాటులో ఉండాలన్న ఆలోచనతో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి సంతకాలు పెడతా ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు 175 నియోజకవర్గాల్లో కూడా ర్యాలీలు నిర్వహించి కలెక్టరేట్లో రిప్రజెంటేషన్స్ ఇవ్వాలని కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించిన తర్వాత ఆ నిర్ణయం మేరకు ఈరోజు మేమంతా కూడా nellore నగర నియోజకవర్గంలో ప్రజలు, విద్యార్థులు అందరూ కూడా, యువత కానీ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ముందుకు వచ్చి స్వచ్ఛందంగా ఈ ర్యాలీలో పాల్గొనడం కూడా జరిగింది. కొన్ని వేల మంది ఈరోజు nellore నగర నియోజకవర్గం నుంచి దీనిలో పార్టిసిపేట్ చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఒకటే చెప్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారికి, మీ మెడల వంచైనా కూడా మీరు ఏదైతే హామీలు ఇచ్చినారో, మీరు ఏదైతే మోసపు కార్యక్రమాలు చేస్తా ఉన్నారో వాటన్నింటినీ కూడా మిమ్మల్ని నేల మీదకు తీసుకొని వచ్చి మీరు చెప్పినవి చేయడం కానీ, అలానే మీరు చేస్తున్నటువంటి ఈ మోసపు పనులన్నింటినీ కూడా ఆపించే బాధ్యత వైఎస్ఆర్సీపీ తీసుకుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా కూడా రాబోయే రోజుల్లో వీటన్నిటికీ కూడా 2029లో గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ రెక్టిఫికేషన్స్ ఏవైతే మీరు ఈరోజు మెడికల్ కాలేజీని హ్యాండ్ ఓవర్ చేస్తారో, ఎటువంటి పరిస్థితులైనా చేయాలని ఆలోచిస్తూ ఉన్నారో, ఒకవేళ చేసినా కూడా వాటన్నిటిని కూడా వెనక్కి తీసుకొని వాటన్నిటిని కూడా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో రన్ చేయడం కూడా జరుగుతుంది. అలానే ఈరోజు నష్టపోయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా రాబోయే రోజుల్లో ఒక మంచి జరుగుతుందని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. తప్పకుండా కూటమి ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలా, ఇలాంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు కనుక మీరు కొనసాగించినట్టయితే ఇలాంటి ప్రజా ఉద్యమాలు మరిన్ని కూడా మీరు చవిచూడాల్సి వస్తుందని ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి హెచ్చరిస్తూ ఉన్నాం.
ప్లీజ్ జై జగన్. పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అందరూ దయచేసి ప్లే కార్డ్స్ ఫ్లాగ్స్ పైకి లేపాలి. లోపలికి రండి అందరూ, దయచేసి అందరూ లోపలికి రండి.
చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం, చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం.
జై జగన్, అందరూ.
ఫ్లెక్స్ సరిగా చివరికి వచ్చేసేయాల. నాకు కొంచెం ఇటు సర్దిగా.
దయచేసి అందరూ సార్ రావాలి, బ్యాండ్ వెనక్కి రావాలి.
కొంచెం కొంచెం
స్లోగా రమ్మా, వ్యాన్ స్లోగా
కొంచెం ఇటు సైడ్ కూడా, ఇటు సైడ్ కూడా
రమ్మా కొద్దిగా. వ్యాన్ ముందుకు రండి,
అన్న, అన్న మీరు కొంచెం ముందుకెళ్ళాలన్నా ప్లీజ్ అన్న, కొంచెం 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 బ్యాక్ అన్న.
వ్యాన్ నిదానంగా ముందుకు రావాలి.